నా పేరు తోట శ్రీకాంత్, మాది కొలకలూరు.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ కొత్త జగన్ని చూస్తారు, 2.0 అంటే చూపిస్తాను, అందరూ అక్రమ కేసులు పెడుతున్నారు, ఇప్పుడు ఇండి మా కార్యకర్తల వెంట్రుకు కూడా ఎవరు పీకలేరని అయితే ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. ఎట్లా చూస్తారు వార్నింగ్?
jagan 2 అంటే jagan 1కి +1 అవుతుందా? jagan 1 ఏంటో ప్రజలందరికీ తెలుసు. jagan 2 అంటే 1 + 1 అంతే కదా. 2 అంటే అంతకుముందు చేసిన అరాచకానికి ఇంకా రెట్టింపు అరాచకం చేస్తానని ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు. రెండో విషయం, నిన్ను అంటే నువ్వు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి ప్రజలకి సేవ చేస్తానంటే కరెక్ట్ కాదు. నువ్వు ముందు నిన్ను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నావు. ఆ ఎమ్మెల్యేకి న్యాయం చేయలేనటువంటి నువ్వు రాజకీయ నాయకుడుగా పూర్తిగా ఫెయిల్ అయ్యావు. ఫెయిల్ అయినటువంటి నువ్వు మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను, రెండో jagan చూస్తారంటే ముందు jaganకి రెట్టింపు చూస్తారనేది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. నీకు ఏ స్థాయిలో ఎటువంటి అవకాశం ఈ రాష్ట్రంలో లేదు.
అంటే అందరూ వైసీపీ పని అయిపోయింది అనుకుంటున్నారు, కానీ వైసీపీ చచ్చిపోలేదు, బతుకుతుంది. అట్లానే ఈ రాష్ట్రాన్ని ఏలుతాం కూడా, అంటే 30 ఏళ్ళు ఏలుతామని చెప్తున్నాడు.
మీరు ముందు ఎమ్మెల్యేగా పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచినప్పుడు మీరు అసెంబ్లీకి వెళ్ళవలసిన బాధ్యత మీకు ఉందా లేదా? ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, ఆ నియోజకవర్గం పక్షాన పనిచేయాల్సిన అవసరం ఉందా లేదా? నేను ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పనిచేస్తాను, ముఖ్యమంత్రి అయితేనే నేను సేవ చేస్తాను. మళ్ళీ అత్యంత ఘోరమైనటువంటి విషయం, నేను ప్రజలు నమ్మి మోసపోయాను అని చెప్తా ఉన్నాడు. నిన్న ప్రజలు నమ్మి మోసపోవడం ఏంటి? ప్రజలు మోసపోయారు నిన్ను నమ్మి, ప్రజలు నమ్మి మోసపోయాను నేను అని చెప్తా ఉన్నారు. అది నాయకుడి లక్షణమేనా? ప్రజలు నిన్ను నమ్మి మోసపోయా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఛాయిస్ లేదు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది, ఎక్కడ చూసినా అవినీతే కనిపిస్తుంది, ఎక్కడ అభివృద్ధి కనబడట్లేదు అని చెప్పి అయితే ఆయన అంటున్నాడు.
అవినీతి పెరిగితే ఏ విధంగా అయితే ఈ ప్రజలు ఉన్నత స్థానంలో నుంచోబెట్టారో అదే ప్రజలు తిరిగి తిరస్కరింపబడతారు. ఎవరైనా పరిపాలనలో ఉన్నప్పుడు సక్రమంగా పనిచేసుకుంటే రెండోసారి అవకాశం ఉంటుంది. అవకాశం లేకుండా వాళ్ళు తప్పులు చేసుకున్నారనుకో, వాళ్ళ పరిస్థితి అంతే.
మీకేమనిపిస్తుంది ఈ 8 నెలల పరిపాలన చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అసలు?
ఒక దుర్మార్గుడి పరిపాలన పడిన గోతులు పూడ్చడానికి ఇంకా సమయం కావాలి. అప్పుల పాలైన ఈ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి సమయం కావాలి. ఇప్పుడిప్పుడే ప్రజలు అనుకున్నటువంటి అన్ని కోరికలు నెరవేర్చడం అంటే సాధ్యపడదు. వాళ్ళు చేయగలిగిన, చంద్రబాబు నాయుడు గారు విజన్తో చేయగలిగినటువంటి పరిస్థితులు చేస్తా ఉన్నారు. దానికి సమయం పడుతుంది ప్రజలకు కావాల్సినటువంటి గోలు చేరుకోవడానికి.
అభివృద్ధి చేయగలరని నమ్మకం ఉందా మీకు? ఎందుకంటే గతంలో 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పారు. సో చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్ళగలరా మరి?
చంద్రబాబు గారే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్.
ఏంటి అంత నమ్మకం ఏంటి బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు?
అటు హైదరాబాదుని మీరు తీసుకోండి, నిన్న కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని మాట్లాడతా, ఎక్కడున్నా కూడా మీరు డెవలప్ అయ్యి ఆ డెవలప్లోంచి మీరు ఈ రాష్ట్రానికి చేయవలసినటువంటి పని చేయండి అన్నటువంటి అడిగినటువంటి ఏకైక ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. అంతకన్నా చెప్పగలిగింది ఏం ఉండదు.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు, ఎలా ఉంది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడు బాగానే ఉంటుందయ్యా. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, కాదను. దానికి అందరూ మంచి, అందరికీ మంచి చేయలేరు ఎవరు కాడ. జగన్మోహన్ రెడ్డి గారు చేయలేరు, రాజశేఖర రెడ్డి గారు చేయలేరు, ఎవరు చేయలేరు. ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా అందరికీ న్యాయం జరగదు, కొంతమందికే న్యాయం జరుగుద్ది, కలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడున్న ఈ ఉండ పరిపాలనలో జనం అందరూ నమ్మి కూటమి ప్రభుత్వాన్ని అఖండ విజయంతో గెలిపించారు. ఇప్పుడు ఇంత ఓడిపోయి కాడ జగన్మోహన్ రెడ్డి గారు అతను మాట్లాడే తీరు కూడా చాలా ప్రజలకు నచ్చదు అందరికి.
ఏ విధంగా మాట్లాడారంటారు మీరు?
నిన్న వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలతో అందరూ దీంతో మాట్లాడుకుంటా ఒక దీంతో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మనకి కష్ట సుఖాలు వస్తాయి, ముందు రాబోయే చరిత్రలో మనం కూడా బాగుంటాం అనే మాటలు మాట్లాడుకోవాలి. ఇట్లా చేయబట్టుకొని ముందు ముందు మన ఇది అన్నట్టుగా మాట్లాడితే అది ఎంతవరకు కరెక్టు?
అంటే ఇప్పుడు ఎన్నికలు జరిగితే నేనే గెలుస్తా అని చెప్తున్నాడు ఆయన.
ఎట్లా జరుగుతుంది ఇప్పుడు ఎన్నికలు? ఏ విధంగా జరుగుతుంది చెప్పండి?
ఒకవేళ ఎన్నికలు వస్తే అంటే జమిలి ఎన్నికలు కావచ్చు,
ఎట్లా జరుగుతుంది సార్? ఆయన అనుకున్నట్టు జరుగుతుంది ఎన్నికలు ఇప్పుడు కాక రావడానికి ఎట్లా వస్తాయి చెప్పు? ఏదన్నా
అంటే ఎగ్జాంపుల్ గా ఇంత వ్యతిరేకత ఉందని చెప్తున్నాడు ఆయన చంద్రబాబు పైన.
ఎవరి మీద అది ఏం మాట్లాడతాను చేత కాక తెలియక మాట్లాడుకుంటామే. అది మా గ్రామాల్లో అయితే ఏంటంటే కొన్ని పథకాలు అయితే ఇప్పుడు ఎక్కిన అమ్మటే ఎవరు ఇవ్వలేరు.
మీ గ్రామాల్లో ఎలా ఉంది ముఖ్యంగా?
ఆయన ఇచ్చిన పథకాల్లో ఎవరు కానీ అమలుపరచలేరు.
అంటే ఇప్పుడు పెన్షన్ ఇచ్చారు కదా, అందరికి వస్తుందా పెన్షన్?
పెన్షన్ వస్తుంది, గ్యాస్ వస్తుంది,
గ్యాస్ ఇచ్చామని చెప్తున్నారు, ఉచిత ఇసుక ఇచ్చామని చెప్తున్నారు. ఇసుక.
ఇసుక తగ్గిపోయింది రేటు అండి, ఇలాంటివన్నీ తగ్గిపోయినాయి. కొన్ని పథకాలు కూడా రాబోయే వచ్చే నెలలో అంత పై నెలలోనూ కొన్ని పథకాలు కూడా 3 పథకాలు పెట్టాడు, ఇవన్నీ అమలు చేస్తామని ఒక్కోటి ఒక్కోటి అమలు అవుతుంటుంది. అన్నీ ఒక్కసారి చేయలేరు, గవర్నమెంట్ కూడా చేయలేదు. అది.
సార్ మీ పేరు?
ఆనంద శేషుబాబు వాక.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తమ కార్యకర్తలతో మనం మాట్లాడుతూ ఇక్కడ నుండి కొత్త jagan చూస్తారు, 2.0 అంటే ఏంటో చూపిస్తాను అని అయితే ఆయన ఒక వార్నింగ్ ఇస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది 2.0 కాన్సెప్ట్ ఏమంటారు మీరు? ఏమనుకున్నారు సామాన్య ప్రజలు?
ఇప్పుడు గత 5 సంవత్సరాలు కూడా తన అధికారంలో ఉండి ఇదే నన్ను ఏం పీకలేరు, ఏం పీకలేరు, నా ఇంటికి కూడా పీకలేరు అని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో నానా ఇబ్బందులు పెట్టి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసి నన్ను ఏం పీకలేరు అంటే ఏం పీకారో జనం చూపించారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డికి చూపించారు. అతను ఈ 7 నెలల గవర్నమెంట్లో, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అవుతుంది, 7 నెలలకు వచ్చేసి 1,00,000 కోట్ల కాడకి మనకు పెట్టుబడులు రాని ఏనా రాని చంద్రబాబు గారు Pawan Kalyan గారు ఇద్దరు కలిసి వాళ్ళు చేసే డెవలప్మెంట్ని ఓర్వలేక ఒక భయంతోనే చెప్తున్నాడు కనుక అతను పీక ఏం చేస్తాడు? అది అధికారంలో ఉండగానే ఏం పీకలేకపోయాడు, ఇప్పుడు ఏం చేస్తాడు?
అంటే కొత్త జగన్ చూస్తారు 2.0 అసలు ఏం చూపిస్తాను, మా కార్యకర్తలు వెంట్రుకు కూడా ఎవరు పీకలేరు అని చెప్తున్నాడు.
అదే మొన్న చూపించారు. ఇప్పుడు అప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉండగానే ఏం చేయలేకపోయాడు, ఇంక ఇప్పుడు ఏం చేస్తాడు? ఏం పీకుతాడు? ఇప్పుడు వాళ్ళు చేస్తా ఉంటే వీళ్ళు చూస్తా ఊరుకుంటారా?
అక్రమ కేసులు పెడతారు మహా అయితే, తిరిగి మేము దానిపైన కూడా పోరాటం చేస్తాం, మేము కూడా ప్రైవేట్ కేసులు బనాయిస్తాం అంటున్నారు.
అక్రమ కేసులు బనాయించే వాళ్ళు అయితే ఈ పాటికి అక్రమంగా పెట్టి వాళ్ళు చేసిన అరాచకాలకి ఎప్పుడో తీసుకెళ్లి లోపలేసేవాళ్ళు. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మనం ప్రతిపక్షం వల్ల మనం ఎక్కడ ఇబ్బంది పెట్టొద్దు, దాన్ని చట్టపరంగానే తప్పు చేసి ఉంటే వాళ్ళు అనేది గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది.
అంటే మరి ఏంటి పరిపాలన విషయానికి వస్తే 8 నెలల పరిపాలన చూస్తే అసలు ఏం బాగోలేదు, ఎక్కడ చూసినా అవినీతే కనిపిస్తుందని కూడా ఆయన అంటున్నాడు.
ఆయన అవినీతి పరుడు కనుక అవినీతి కనిపిస్తుంది ఆయనకి. ఇప్పుడు ఇసుక ఉంది, ఇటువరకు ఇసుక దందా, మద్యం దందా, అన్ని mafia, sand mafia, mining mafia. ఇవాళ ఇసుక ఫ్రీ ఇసుక ఇస్తున్నారు. వైన్స్ ఉంది, వైన్స్ కూడా తక్కువ రేట్లకే నాణ్యమైన మద్యం అనేది అందుబాటులో ఇస్తున్నారు. ఇంకా అవినీతి జరగడానికి ఏముంది? అవినీతి ఇప్పుడు ఆయన అవినీతి అంటున్నాడు కానీ పలానా దాంట్లో జరుగుతుందని చెప్తాకి లేదుగా.
లోకేష్ జేబులు చంద్రబాబు జేబులు నింపుకుంటున్నారు అవినీతి సొమ్ముతో అని చెప్తున్నారు.
ఆయన ప్రూఫ్ చేయమనండి, పలాందని విషయం చెప్పమనండి.
అభివృద్ధి ఎలా ఉండబోతుంది అంటారు ఈ 5 ఏళ్ళలో? ఎందుకంటే గతంలో అభివృద్ధి లేదని చెప్తారు.
అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు, Pawan Kalyan గారు రెండు రెండు కళ్ళు, అభివృద్ధి సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళు. పోలవరం అనేది ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా రాజధానిలో కూడా అన్ని వాళ్ళ బాగా శరవేగంతో పనులు జరుగుతున్నాయి. కంపల్సరీగా అభివృద్ధి అనేది చేస్తారు. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేస్తారు. ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ అన్నారు. 4,000 ఖచ్చితంగా ఒకేసారి ఏది ఆయన అన్న 3 నెలలకి కూడా కలిపి మొత్తం కలిపి ఇచ్చేసాడు. అదే జగన్మోహన్ రెడ్డి నేను పెంచుకుంటూ పోతానని చెప్పాడు. 3,000 రూపాయలు 2,000 3,000 చేస్తానని ఆ 1,000 రూపాయలు సంవత్సరానికి 250 రూపాయలు కాడికి ఇచ్చుకుంటా వచ్చాడే తప్ప ఈ విధంగా ఎక్కడ చేయలే. చంద్రబాబు గారు అన్నాయి అన్నట్టు చేస్తున్నారు. ఇప్పుడు అదే విధంగా ఈ మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఏమున్నాయి, లేకపోతే ఈ పథకాలు చెప్పిన వరుస వరుస చేసుకుంటూ వస్తున్నారు. అభివృద్ధి ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, ఇటు వరకు రోడ్లు విపరీతమైన రోడ్లు అన్నిటి విపరీతంగా నాశనం అయిపోయినాయి రోడ్లు. మరి రోడ్లని అన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు, ప్యాచ్ వర్కులు చేస్తున్నారు. పల్లెల్లో ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ కింద ఎన్ని ప్రతి పల్లిలో కూడా రోడ్లు ఒక ఊరికి వచ్చేసి 10 కోట్లు ఉన్నాయి, 30 కోట్లు ఉన్నాయి, మండలాల వారీగా విపరీతమైన డబ్బులు ఇచ్చారు ఎన్ఆర్జీఎస్సి. మరి ఫండ్స్ ఇచ్చారు, వర్క్ జరుగుతుంది, రోడ్లు అనేది చేస్తున్నారు.
గతంలో పట్టించుకోలేదా రోడ్లు?
అసలు పొరపాటును కూడా ఎక్కడా కూడా ఒక బొచ్చి సిమెంట్ కానీ ఒక బొచ్చి కంకర కానీ వేసిన అది ఈ మాట మనం కాదు. ఎందుకంటే విషయం ఏంటంటే వాళ్ళ సర్పంచులు వాళ్ళే ఉన్నారు, 90% వాళ్ళే సర్పంచులు, ఎంపీటీసీ వాళ్ళే, వాళ్ళని చెప్పమానండి. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఏది మేము అధికారంలో ఉన్నా కానీ కనీసం మేము ఏం చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక కనీసం మాకు సంవత్సరం సంవత్సరంన్నర ఉన్న ఇదిలో కూడా మాకనేది మా హయాంలో ఎక్కడోసారి శిలాఫలకాల మీద మా పేరు అనేది వేయించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి వాళ్ళు కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు.
లోకేష్ పనితీరు ఎలా ఉంది?
లోకేష్ పనితీరు కూడా బాగానే ఉంది.